ఓ దిక్కు గల్లీ కుక్కలు, ఇంకో దిక్కేమో రౌడీ కోతులు. ఈ నగరానికి ఏమైంది అన్నట్టు ఈ దేశంలో కోతులు కుక్కలకు ఏమైంది అని ఒక కొత్త ప్రచారం షురూ చేస్తే బాగుంటదేమో అనిపిస్తుంది. ఇగో కరీంనగర్ జిల్లా సుల్తానాబాద్ ద్వారకానగర్లో ఉంటాడట ఈ రిటైర్ కరెంటు ఉద్యోగి నరసయ్య. చూడు, ఇక కండలు ఊసేటట్టు రెండు చేతులను ఎట్ట కొరికినాయి కోతులు. కాలు బయట వేటలే కోతుల తెరువు పోలే. ఇంట్లో ఉండంగానే లోపలికొచ్చి మీద పడి కొరికినాయట. నయం ఇంకా టైంకు ఈయన కొడుకొచ్చి కట్టె పట్టుకొచ్చి గెదిమి కాపాడిండట గాని లేకపోతే కొరికి సంపేటి అనట కోతులు. ఇక ఇదే ఊళ్ళో గాంధీనగర్లో ఉండే పండ్ల వ్యాపారి సత్యనారాయణ మీద వాడి కొరికితే కింద పడి తలకాయ వలిగిందట పాపం. కేబుల్ టీవీలో పనిచేసే రమేష్ మీద దాడి చేస్తే కింద పడితే కాలు చెయ్యి ఇరిగినాయట. పట్టీలు కట్టుకొని కూర్చుండు చూడు. ఇట్లా చిన్నోళ్ళ పెద్దోళ్ళ అని తేడా చూపెట్టకుండా సుల్తానాబాద్లో ఉన్న సకల జనాల మీద సమన్యాయం చూపెట్టుకుంటా కరిచి కాట్లు పెడుతున్నాయట కోతులు. ఇప్పటికన్నా ఈ కోతుల బారి నుంచి మాకు విముక్తి ప్రసాదించుమని సుల్తానాబాద్ మున్సిపాలిటీలకు మొరబెట్టుకుంటున్నారు జనాలు. ఈ ఒక్కతాన్నేనా దేశమంతా ఇదే కథ నడుస్తుంది కోతులు కుక్కలతోటి. వెంటనే వీటిని కట్టడి చేయకుంటే మాత్రం రేపు రేపు నరవానర శునక యుద్ధాలు తప్పేటట్టు లేవు.